ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానం ద్వారా మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును పునర్పరిశీలించుకొని పునరుద్ధరించుకోగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకును విశ్లేషించుటకును ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై యున్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఈ మాటను బట్టి పౌలు ఉద్దేశిస్తున్నటువంటి ఉద్దేశం ఏమిటి? పౌలు ద్వారా సంఘానికి ప్రభువు సెలవిస్తున్న, జ్ఞాపకము చేస్తున్న ఆయన నిత్య సంకల్పము ఏమై ఉన్నది అని గ్రహింప చేయగలిగిన ఆధ్యాత్మిక సత్యము ఇక్కడ మనకు వివరించబడుతున్నది. కాబట్టి స్నేహితులారా, మనం మన జీవితంలో ఎన్నో ఎన్నో ఆధిక్యతలను, గొప్ప గొప్ప విషయాలను మనము పొందుకొనుచు ఉంటూ ఉంటాం. అనగా అది ఉద్యోగం కావచ్చు, గౌరవం కావచ్చు, నాయకత్వం కావచ్చు, అధికారం కావచ్చు, ఒకవేళ విశ్వాస సహితమైనటువంటి రక్షణ జీవితము కావచ్చు, మొదలైనవి ఏవైనా మనం పొందుకొని ఉండవచ్చు. కానీ అవి పొందుకున్నాము లేదా పొందుకోవడము అనేది ఏమాత్రము గొప్పదైనది కాదు. కానీ పొందుకున్న దానిని కాపాడుకోవడము అనేదే అది అత్యంత చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఈరోజు ఎగ్జాంపుల్గా ఉదాహరణకు మనం చూసినప్పుడు గొప్ప గొప్ప ఉద్యోగాలు సంపాదిస్తున్నటువంటి వారు ఉన్నారు, నాయకత్వములోనికి వచ్చినటువంటి వారు ఉన్నారు, అధికారులుగా పిలువబడుచున్నటువంటి వారు ఉన్నారు. కానీ అది పొందుకోవడమో, అధికారముగా నాయకుడిగా నిలబడడమో గొప్పతనం ఏమి లేదండి.
అది ఒక సమయం వచ్చింది, ఒక తరుణం వచ్చింది కాబట్టి నువ్వు నిలబడ్డావు. అది ఒక సమయం వచ్చింది కాబట్టి నువ్వు ఎన్నిక చేయబడ్డావు, లేదా నీకు ఆ ఉద్యోగం అనుభవించగలుగుతున్నావు. దాని వలన ప్రయోజనం ఏమీ లేదు. కానీ దానిని పొందుకున్నటువంటి నీవు నిర్వర్తిస్తున్న దాంట్లో నీవు ఏదైతే పొందుకున్నావో, ఏదైతే గౌరవించబడుతున్నావో దానిని కాపాడుకోవడంలో నీ రక్షణను లేదా నువ్వు తీసుకున్నటువంటి ఆధిక్యతను, నువ్వు పొందుకున్నటువంటి గౌరవాన్ని నీ జీవిత కాలమంతా దాన్ని కాపాడుకోవడం అనేది ఒక సవాలుతో కూడుకున్నదండి. అందుకే ఈ రోజుల్లో మనం చూసినప్పుడు చాలామంది ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప ఈ ఉద్యోగ సంబంధమైనటువంటి పొందుకుంటున్నారు. కానీ చివరి వరకు అనగా రిటైర్మెంట్ వరకు లేదా పదవి విరమణ చెందేంత వరకు దానిలో లేదా ఒక నాయకుడిగా నాయకత్వాన్ని ఇదిగో అందరికీ నిర్మలత్వము కలిగిన విధంగా అందించడంలో చివరి వరకు కొనసాగించబడలేకపోతూ ఉంటున్నారు. అనగా విఫలమవుతూ ఉంటున్నారు, విజయం సాధించలేకపోతూ ఉంటున్నారు. ఏదో విధంగా వారు శోధించబడము, ఏదో విధంగా ఆకర్షణకు గురి కావడము, ఏదో విధంగా బలహీనతల చేత నింపబడము, అలాంటి పరిస్థితిని బట్టి వారు దేనిని కోల్పోతున్నారయ్యంటే ఆ పొందుకున్న సొంత ఆ రక్షణ అనుభవాన్ని కాపాడుకోలేకపోతున్నారండి. ఉద్యోగంలో యథార్థతను కాపాడుకోలేకపోతూ ఉంటున్నాడు, నిజాయితీని కాపాడుకోలేకపోతూ ఉంటున్నాడు, గౌరవమును కాపాడుకోలేకపోతూ ఉంటున్నాడు. అవమానానికి, నిందలకు, శోధనలకు, బలహీనతలకు, ఏలనకు అవకాశం ఇచ్చేటటువంటి వ్యక్తులుగా మిగిలిపోతూ ఉంటున్నారు. ఇది ఈ సమయంలో జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే సాక్షార్థమైన సొంత రక్షణ అనుభవాన్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితులలో ఈరోజు వాగ్దానం మనం గమనింప చేస్తున్నటువంటి విషయము కూడా మనం ఆలోచన చేసినప్పుడు లేదా అక్కడ పలకబడినటువంటి విధానాన్ని విశ్లేషణ చేసినప్పుడు కూడా అపోస్తుడైనటువంటి పౌలు ఈ యొక్క ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తూ వారిని ఎంతగానో అభినందిస్తాడు. మొదటి అధ్యాయంలో మనం చూస్తే వారిని బట్టి ఎంతగానో సంతోషిస్తాడు. కానీ వారితో ఈ దినమున మాట్లాడుచున్న ఈ సందర్భాన్ని మనం చూసినప్పుడు లేదా గమనించినప్పుడు ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ మనుషులు ఉన్నప్పుడు బాగా నటిస్తాం, ఎవరైనా అధికారులు వచ్చినప్పుడు ఎంతో సిట్రైట్గా ఉన్నట్టు చూస్తాం. ఇక నాయంతటువంటి సిస్టమేటిక్ వర్క్ ఎవరు చేస్తలేరు, ఇంతటి యథార్థమైనటువంటి కార్యములు ఎవరు కొనసాగిస్తలేరు అనే విధంగా అధికారులు కానీ ఎవరైనా మన ఎదుట గొప్పవారు ఉన్నప్పుడు కానీ బాగా నటిస్తామండి. కానీ ఆ అధికారులు ఉన్నప్పుడు నటించేది కాదు, కానీ అధికారులు లేనప్పుడు కూడా నీ రక్షణ అనుభవాన్ని కాపాడుకోవడం అనేది ప్రాముఖ్యమండి. ఈరోజు చాలా మట్టుకు ఎక్కడ విఫలమవుతున్నాడు మానవుడు అంటే, మనుషుల ఎదుట ప్రవర్తించగలుగుతున్నాడు కానీ తన సొంత జీవితాన్ని, తన సొంత యథార్థతను, తన సొంత నిజాయితీని, తన సొంత ఆ మనస్సాక్షిని కాపాడుకోలేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటున్నాడండి. ఎవరు లేనప్పుడు, ఎవరు నిన్ను గమనిస్తలేనప్పుడు, ఎవరు నిన్ను చూస్తలేనన్న అన్నప్పుడు కూడా నీ ఒక్క వణుకుతో చేస్తావు పని, నీ ఒక భయంతో చేస్తావు చూడు పని, అది నిజమైనటువంటి నీ సొంత రక్షణను నీవు కాపాడుకున్నట్టు. అది నీ ఉద్యోగ స్థితిలో కావచ్చు, నీ విశ్వాస జీవితంలో కావచ్చు, నీ కుటుంబ జీవితంలో కావచ్చు, నీ తెలిసినటువంటి వారి మధ్యన నటించడం కాదు. అందుకే పౌలు అంటున్నాడు, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాదు మీరు నటించాల్సింది, నేను లేనప్పుడు కూడా, నేను మీ ఎదుటికి రానప్పుడు కూడా మీరు మీ సొంత రక్షణను కాపాడుకునండి అంటున్నాడు. ఇందులో మానవుడు ఎక్కడ విఫలమవుతున్నాడంటే తన సొంత రక్షణను కాపాడుకోలేకపోతున్నాడండి. అనేకుల గురించి అనేక కార్యములు చేస్తుండవచ్చు, అనేకుల పనిభారము నువ్వు చేస్తూ ఉండవచ్చు, అనేకులకు సహాయకరంగా ఉంటూ ఉండవచ్చు, అనేకుల కొరకు చివరిగా నువ్వు ప్రాణం పెట్టేంత యథార్థంగా కలిగి ఉండవచ్చు. కానీ నిన్ను నీవు రక్షించుకోలేని, నిన్ను నీవు సంరక్షించుకోలేని, నిన్ను నీవు నీ జీవితాన్ని కాపాడుకోలేనటువంటి ఆ రక్షణ అనుభవము, నీ సొంత జీవితాన్ని రక్షించుకోలేనటువంటి పరిస్థితి అది ఎందుకు పనికి రానిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఆయన అంటున్నాడు, మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి అని జ్ఞాపకం చేస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే మనము మనుషుల ఎదుట, అధికారుల ఎదుట ఉన్నప్పుడు ఒక విధంగా నటించడము, లేనప్పుడు మరొక విధంగా నటించడము మనము అలవాటు కలిగి మన తర్వాత ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాం. ఇది చాలా ప్రమాదకరమైనది. ఇది మన సొంత రక్షణ జీవితాన్ని, యథార్థత జీవితాన్ని పాడు చేస్తున్నటువంటిది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి దేవుడు ఇచ్చిన ఈ రక్షణ భాగ్యమును, ఈ కడుగబడిన జీవితాన్ని, ఈ సత్యమును అనుసరిస్తున్న జీవితాన్ని, ఈ యథార్థమైనటువంటి బ్రతుకును నటనతో ఇదిగో భ్రమపెట్టి బ్రతకడము కాదు, కానీ దేవుడు ఉన్నా, దేవుడు మనని ఎదుట చూస్తున్నాడు లేదా చూస్తలేడు అని అన్నప్పటికీ కూడా ఎప్పుడు చూస్తున్నాడు అనే భయముతో వణుకుతో జీవించడమే గొప్ప ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ రెండు విషయాలు మనకు ఆలోచింపజేస్తున్నాయి. మొదటిది, రక్షణ అనేది సర్వ మానవులకు దేవుడు అనుగ్రహించినటువంటిది, ఉచితమైనది. దేవుని యొక్క రక్షణ అనేది దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప దీవెన, ఆశీర్వాదం. రెండవది, ఈ రక్షణ జీవితము అనేది కాపాడుకోవలసిన బాధ్యత ప్రతి మానవుని పైన ఇదిగో బాధ్యతాయుతంగా అతని చేతిలో ఉన్నటువంటి కార్యము. నీవు నీ పరిశుద్ధతను కాపాడుకుంటావా కాపాడుకోవా నీ మీద ఆధారపడి ఉంది. నీ యథార్థత కాపాడుకుంటావా కాపాడుకోవా మన మీదనే ఆధారపడి ఉంది. మనం ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు అనేది దేవుడు మన మీదనే ఆధారపడి పెట్టినటువంటిది. కాబట్టి మానవులమైనటువంటి మనము మన చేతిలో ఉన్నటువంటిది ఈ సొంత రక్షణను మనం కాపాడుకోవడం చాలా ప్రాముఖ్యమైనది అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనం మన రక్షణ జీవితాన్ని, మనం పొందుకున్నటువంటి ఆధిక్యతలను, దీవించబడినటువంటి విధానాన్ని, ఆశీర్వదించబడినటువంటి విధానాన్ని కాపాడుకోవడం అనేది మనుషుల ఎదుట నటిస్తూ మోసపోతూ రక్షణను కోల్పోతూ ఉంటున్నామా? మనుషుల ఎదుట నటించవలసిన అవసరం నాకేమొచ్చింది? నా సొంత రక్షణను, నా సొంత జీవితాన్ని, సొంత మనస్సాక్షిని నేను గౌరవప్రదంగా బ్రతుకుతాను అనేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా జీవించగలుగుతున్నామా? నేటి సమాజంలో ఎన్నో సవాళ్ళు మనకు ఎదురవుతూ ఉంటున్నాయండి. ఈ సవాళ్ళు కలిగినటువంటి జీవితంలో మనము దేవుని ఎదుట వణుకుతోనూ భయముతోనూ అందరి ఎదుట బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులుగాను ప్రవర్తిస్తూ మన రక్షణను కోల్పోకుండా, మన మనస్సాక్షిని చంపివేసుకోకుండా, మన యథార్థతను కోల్పోకుండా బ్రతకగలిగినటువంటి స్థితిలో మనం ఈరోజు ఉండగలుగుతున్నామా అనేది దైవ సంకల్పము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నిజమే ప్రభువా, ఈరోజు మానవ పరిస్థితులను గమనించినప్పుడు ఇదిగో మనుషుల ఎదుట ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒక విధంగా నటించేటటువంటి ప్రవర్తనకు దిగజారిపోయినటువంటి రోజులలో ఇదిగో మా సొంత రక్షణ అనుభవాన్ని, సొంత ఆధిక్యతలను, గౌరవ మర్యాదలను కాపాడుకొని బ్రతికేటటువంటి బ్రతుకును మేము కలిగి ఉంటున్నామా? లేదా నటన జీవితానికి అలవాటు పడి ఇదిగో మమ్మల్ని మేము మా జీవితాన్ని అవమానానికి, నిందలకు అలవాటు చేసుకుంటున్నామా అని ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, ఆయాసముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, సంతానము లేనటువంటి జీవితాన్ని కుటుంబంలో శాంతి సమాధానములు నెమ్మది లేనటువంటి జీవితాన్ని బట్టి కన్నీళ్లు దుఃఖముతో బాధతున్నటువంటి బిడ్డలను కనికరించి క్షమించి శాంతి సమాధాన సంతోష ఆనందములతో నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దినమున ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డలను, అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తూ ఇదిగో నీ వైపుకు తేరి చూస్తున్నటువంటి బిడ్డలను, వారి పంట పొలాలను, పాడి పశువులను, వారి రాకపోకలయందు ప్రయాణాలయందు నీ తోడు ప్రసన్నతను అనుగ్రహించి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.